గాంధీ కుటుంబం ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మోతీలాల్ నెహ్రూ కుటుంబం ఆగర్భ శ్రీమంతుల కుటుంబమని వ్యాఖ్యానించారు. ఆ రోజుల్లోనే వేలాది కోట్ల రూపాయలను దేశ స్వాతంత్ర పోరాటం కోసం ఖర్చు చేశారన్నారు. మిగిలిపోయిన కొన్ని ఆస్తులను కూడా ఇందిరాగాంధీ దేశం కోసం అంకితం చేశారని చెప్పారు. చివరికి దేశం కోసం ప్రాణత్యాగం కూడా చేశారని అన్నారు. నెహ్రూ పది సంవత్సరాలు జైలు జీవితం గడిపారని చెప్పారు. మహాత్మా గాంధీ ముప్పై సంవత్సరాలు స్వాతంత్రం కోసం కొట్లాడారని అన్నారు. కానీ స్వాతంత్రం వచ్చిన తరువాత బీజేపీకి చెందిన వారసులు మహాత్మా గాంధీని దారుణంగా హత్య చేశారని వ్యాఖ్యానించారు.
ఈ దేశం కోసం మోతీలాల్ నెహ్రూ గారు, मैं తెలుగు में बोल के हाथ खड़ा, మోతీలాల్ నెహ్రూ గారు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆగర్భ శ్రీమంతులు. ఆ రోజుల్లోనే వేలాది కోట్ల రూపాయల ఆస్తులను దేశ స్వతంత్రంలో పెట్టుబడిగా పెట్టడమే కాకుండా దేశ స్వతంత్ర పోరాటంలో వాళ్ళ ఆస్తులన్నిటిని కూడా ఈ జాతికి, ఈ దేశానికి అంకితం చేసింది. మిగిలిపోయిన కొన్ని ఆస్తులను కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు దేశ ప్రజలకు అంకితం చేసి వారి ప్రాణాలనే కాదు వారి ఆస్తులను సర్వం ఈ దేశం కోసం త్యాగం చేసి ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మోతీలాల్ నెహ్రూ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పది సంవత్సరాలు జైలు జీవితం గడిపిండు దేశ స్వతంత్రం కోసం. మహాత్మా గాంధీ గారు ముప్పై సంవత్సరాలు స్వతంత్ర పోరాటమే కాదు, మహాత్మా గాంధీ గారు ముప్పై సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడిన మహాత్మా గాంధీ గారి మీద లాటెత్తడానికే బ్రిటిష్ వాళ్ళు భయపడ్డారు ఆనాడు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వారసులు మహాత్మా గాంధీ గారిని దారుణంగా హత్య చేసిన రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ.